ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to our channel. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫస్ట్ క్రాస్ పట్టి తీసుకోవాలి. అది ఒకదానికి ఒకటి ఆపోజిట్ ఉండేలా చూసుకొని ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉల్టా సీదా చూసేసుకొని మనకి ఒకదానికి ఒకటి ఆపోజిట్ వచ్చేలా పెట్టుకున్న తర్వాతనే మనం కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా మడిచేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే నీట్గా వస్తుంది. కొందరు అలాగే మడత పెట్టేసి అలాగే ఉంచేస్తారు. కొత్త వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. ఇలా స్టిచ్చింగ్ అయితే మీరు నేర్చుకుంటే నిజంగా మీకు 15 మినిట్స్లో అయిపోతుంది. చూడండి, ఇలా ఒకదానికి ఒకటి అపోజిట్ వచ్చేలా కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకున్న తర్వాత నేనైతే ఇన్విజిబుల్గా అంటే కనబడకుండా కుట్టు వేయాలనుకుంటున్నాను కాబట్టి టోటల్ కుట్టు వేయకుండా ఎంత ఉందో అంతే కటింగ్ చేసేసుకొని వదిలేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కుడితే అప్పుడే కటింగ్ చేసుకొని పక్కన పెట్టేస్తే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది. చూడండి, ఒకదానికి ఒకటి అపోజిట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ కూడా మనం ఏంటంటే స్ట్రేట్లో పెట్టేసుకొని ఇలా మనము వేసేసుకొని ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇలా సేమ్ ఇలాగే మడత పెట్టేసుకొని మళ్ళీ కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా పైన ఒక కుట్టు వేసేసుకొని చుట్టూ కుట్టు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. మీరు కుట్టేటప్పుడు ఉల్టా సీదా మాత్రం ఖచ్చితంగా చూసేసుకోండి. ఎందుకు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు అంటే ఉల్టా సీదాకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందుకనేసి నేనైతే ఈ స్టిచ్చింగ్ ఇక్కడ వరకు అయితే చూపించాను. ఈ విధంగా ఉల్టా సీదా చూసుకొని కుట్టండి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కూడా ఒకదానికి ఒకటి అపోజిట్ ఉండేలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఫ్రంట్ డాట్ ఎలా వేసుకోవాలి. కాజా పట్టి వైపు మధ్యలో ఇలా డాట్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ నుండి 1 ఫింగర్ వదిలేసుకొని ఇప్పుడు బెత్తడి పెట్టేసుకొని మళ్ళీ 1 ఫింగర్ వదిలేసుకొని ఒక మార్క్ వేసేసుకోవాలి. మళ్ళీ 3 ఫింగర్లకి ఒక మార్క్ వేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం డాట్స్ వేసుకోవాలి. నేనైతే ఈ విధంగానే ఈ మెథడే ఫాలో అవుతాను, సూపర్గా సెట్ అవుతాయి. ఈ విధంగా అయితే నేను కుట్టేసుకుంటాను. చూడండి, ఇలా మనం డాట్ అనేది ఇలా వేసేసుకోవాలి కరెక్ట్గా మెజర్మెంట్ తోటి. బ్యాంగిల్ ద్వారా కూడా మనం కుట్టుకోవచ్చు. నా ఛానల్లో ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. చిన్నగానే పెట్టాను ప్రతి ఒక్క వీడియో మీకు అర్థమయ్యే విధంగా. బ్యాంగిల్ ద్వారా కూడా ఎలా పెట్టుకోవాలో చూపించాను. చూడండి, వీటి మధ్యలో కరెక్ట్ రావాలి అంటే చూడండి 2.5 2.5 2.5 అది ఒకే వెడల్పు అనేది రావాలి ఖచ్చితంగా. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినా కూడా షేప్ అనేది చెడిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఎంత పొడవు పెట్టామో ప్రతి దానికి మధ్యలో అంతే వెడల్పు రావాలి, అంటే 2.5 ఇంచులే రావాలి. ఇంకొకటి, ఈ డాట్ కుట్టేటప్పుడు మనం షోల్డర్ మధ్యలో ఇలా మడిచేసి చూడండి, బాగా చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇలా మనం ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు అచ్చు అనేది తీసుకున్నాం కదా. తీసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూడండి, మీరు పాటించాల్సిన నియమాలు అయితే ఈ విధంగా అయితే మీరు పాటిస్తే మీకు షేప్ అనేది రౌండ్గా చాలా చక్కగా చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఫస్ట్ అయితే చూడండి ఇలా మనం మధ్యలో మడత పెట్టేసి షోల్డర్ దగ్గర మడత పెట్టేసి ఇలా కుట్టు అనేది ఇలా వేసేసుకోండి. మెయిన్ డాట్ ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇంకో డాట్ అనేది వేసేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ కాజాపట్టి దగ్గర ఒక డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మనకి ఆటోమేటిక్గా మూడో డాట్ అనేది చూడండి ఇలా ఖర్చు అనేది పడుతుంది. ఇలా ఖర్చు పడేసరికి దానికి కరెక్ట్గా తీసుకొని ఎంత పెట్టుకోవాలనుకున్నామో మార్క్ చేసేసుకున్నాం కాబట్టి అక్కడ వరకు కుట్టేసుకుంటే చూడండి మనకి ఎంత రౌండ్గా వస్తుందో కుట్టు. ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది. ఒకటి పొడవు ఒకటి పొట్టిగా ఇలా రాకుండా కరెక్ట్గా సమానంగా వస్తుంది. చూడండి నేను రెండు అయితే స్టిచ్ చేశాను. స్టిచ్ చేసి మీకు చూపించాను. టైం వేస్ట్ చేయకుండా నేనైతే మీకు చూపించాను. చూపించిన తర్వాత ఇప్పుడు చూడండి ఇన్విజిల్గా అంటే నేను షేప్ బెల్ట్ ఎలా కుడతానని నేను చూపెట్టాను కదా. చూడండి మనం స్ట్రేట్కి స్ట్రేట్ పెట్టేసి ఈ విధంగా అయితే కుట్టు అనేది వేసేసుకోండి. అంటే స్ట్రేట్ పీస్కి స్ట్రేట్ పీసే పెట్టేసి ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు సమోసా లాగా ఇలా మడత పెట్టేసేయండి. ఇలా మడత పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం లైనింగ్ క్లాత్ వైపు నుండి కుట్టు అనేది స్టార్ట్ చేయాలి. చూడండి ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన ఇప్పుడు కుట్టు అనేది ఇలా స్టార్ట్ చేసుకున్న తర్వాత నేనైతే ఫస్ట్లో చాలా కంగారు పడ్డాను. ఇందులోకి వెళ్ళి క్లాత్ ఎలా వస్తుంది అని కంగారు పడ్డాను. కానీ నేను కూడా నెమ్మదిగా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. తర్వాత చాలా నీట్గా చాలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చుతుంది. చూడండి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు రెండో వైపు దానికి కూడా ఇదే విధంగా అయితే స్టిచ్ చేసుకోండి. చూడండి ఈ రెండో వైపు దానికి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్కి కూడా మనం ఏంటంటే షోల్డర్ మిడిల్లో ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి ఈ డాట్ అనేది వేసేసుకోవాలి కరెక్ట్గా. ఇప్పుడు ఈ షోల్డర్ మిడిల్లో ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కుట్టడం వల్ల కోన్ షేప్ మాదిరిగా వచ్చేస్తుంది అన్నట్టు. సన్నగా కుట్టు స్టార్ట్ చేసి కొంచెం వెడల్పుకు ఎండింగ్ చేయాలి. ఇలా చేయడం వల్ల నీట్గా వస్తుంది అన్నట్టు. అంటే కొత్త వారికి కాబట్టి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. ప్రాక్టీస్ అయిన వాళ్ళకైతే ఈజీ మెథడు, కొత్త వాళ్ళకి కాబట్టి ఈ విధంగా చూపిస్తున్నాను. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ పట్టి, ఇప్పుడు ఈ పట్టి కూడా ఏంటంటే దీనిపైన ఇగో చూడండి ఈ విధంగా ఇలా పెట్టేసుకొని స్టిచ్ అనేది చేసేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మడత పెట్టేసుకొని ఇలా ఒక దానిపైన ఇంకో కుట్టు అనేది వేసేసుకుంటా టైం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా అయితే కుట్టు వేసుకున్నా కూడా చాలా నీట్గా వస్తుంది. మనం కుట్లు వేసుకుంటూ ఉండే అవసరం ఏమి ఉండదు. ఎందుకంటే రోజుకి మనం 2-3 జాకెట్లు కుడతాం కదా, కాబట్టి టైం అనేది సేవ్ చేసుకోవాలి కదా, అందుకనేసి చూడండి ఇలా మడత పెట్టేసి ఒక కుట్టు అనేది వేసేసుకోండి. మీరు ఎలాగో కుట్టు వేసుకుంటారు కదా చేతి పని చేసుకునేటప్పుడు, ఇప్పేసుకొని మళ్ళీ కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే నీట్గా వచ్చేస్తుంది. కొత్తగా ఉన్నప్పుడే మనం అన్ని టిప్స్ నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పాతబడిన తర్వాత కాదు, కొత్తగా ఉన్నప్పుడే నేర్చుకోవాలి. చూడండి ఇక్కడ మనము ఈ షోల్డర్ జాయింట్ అనేది నేను స్ట్రైట్గా జాయింట్ చేస్తున్నాను. చూడండి ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పూసలు కుచ్చుకోవడం అలాంటిది ఉండవు. చూడండి ఇలా జాయింట్ చేసుకొని సన్నగా ఒక కుట్టు వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత చూడండి, ఇలా ఆపోజిట్లో ఇలా పెట్టేసుకొని చూడండి. ఇప్పుడు మనం ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ కుట్టు కూడా ఏంటంటే హ్యాండ్ వైపు నుండి నెక్ వైపు డౌన్గా కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా 2 కుట్లు వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, షోల్డర్ చాలా బాగా వస్తుంది, నీట్గా వస్తుంది, ఫినిషింగ్ అనేది కుచ్చుకోదు. ఇలా కుట్టడం వల్ల ఏంటి అని అంటే మనం ఫస్ట్ టైం కుట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా కుట్టారు అని అన్న పేరు అనేది వచ్చేస్తుంది కదా. కాబట్టి మనం నేర్చుకునేటప్పుడు ఈ విధంగా కుట్టాలి. ఇలా ఎక్స్ట్రా ఏమన్నా వస్తే చూసుకొని చిన్నగా కట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, చాలా బాగా వస్తుంది. ఖరాబ్ అయిపోతుందేమోనని భయపడకండి. ఇలా మనం వచ్చిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉంటే దాన్ని కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఉక్స్ కాజా పట్టి. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి నేను కాజా పట్టి కుట్టుతున్నాను. అది ఉల్టాలో పెట్టేసి కుట్టుకుని ఈ విధంగా అయితే పైన కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత చూడండి, ఇలా మడత పెట్టేసి మళ్ళీ ఈ విధంగా కుట్టేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా రావాలి. ఉక్సు కాజా పట్టి వెడల్పు అనేది కరెక్ట్గా ఉండాలి. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి ఉక్సు కాజా పట్టి సమానంగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ వైపున మనకి ఎక్స్ట్రా ఉంది కదా, అది రౌండ్గా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ముందే కటింగ్ చేసుకోకూడదు. ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఈ ఉక్సు పట్టి కూడా అలాగే సేమ్ అలాగే, కాకపోతే మనం మడత అనేది క్లాత్ పైన పడాలి కాబట్టి ఈ విధంగా మడత పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత లోపల నుండి కూడా ఇలా మడిచేసి ఇలా కుట్టేసుకొని నెక్ వైపు ఎక్కువ ఉంటే అది కరెక్ట్గా రౌండ్ షేప్ వచ్చేలా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, హ్యాండ్ కూడా మనం ఏంటంటే బ్యాక్ పార్ట్ వైపు ఖర్చు అనేది ఉంచేసుకొని మిడిల్ పార్ట్లో ఈ విధంగా పెట్టేసుకొని ఇలా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మరోవైపు మళ్ళీ స్టిచ్చింగ్ ఇలా చేసేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత అదే స్టిచ్చింగ్ పైన ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. చూడండి, ఫస్ట్ ఒకవైపే కుట్టు అనేది వేసేసుకోవాలి. అలా అయితేనే హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత మనం సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలనేది చూడండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది అన్నది చూసేసుకోవాలి. నడుము సైజ్ కూడా ఎంత ఉంది అన్నది చూసేసుకొని మార్క్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ మనం మార్క్ వేసేసుకున్న చోట ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాతనే సమానంగా ఉందా లేదా ముడతలు లేకుండా చూసుకుంటూ ఈ విధంగా అనేది కుట్టు అనేది అయితే వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఎన్ని కుట్లు కావాలంటే అన్ని కుట్లు వేసేసుకోండి. కానీ నార్మల్గా అయితే మనం 3 కుట్లు వేసేస్తే సరిపోతుంది. చాలామంది 4, 5 ఇలా కుట్టేసుకుంటారు, కాకపోతే 3 వేస్తే సరిపోతుంది. ఈ విధంగా అయితే నేనైతే 3 అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నెక్స్ట్ హ్యాండ్ కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది హ్యాండ్ ముడతలు లేకుండా. చూడండి, ఈ విధంగా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, నెక్ పార్ట్ ఎలా కుట్టాలి, పైపింగ్ అనేది నా దగ్గర అయితే పైపింగ్ అయితే నేను ఇదే విధంగా కుడతాను. చూడండి, 2 ఇంచులు అయితే తీసుకున్న వెడల్పు తీసుకున్న తర్వాత 2 మడతల పైన ఈ విధంగా అయితే బ్లౌజ్ పైన పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే తీసుకుంటాను. పాదం మట్టుకు స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఏంటంటే దీంట్లో మళ్ళీ మనము దారం పెట్టడం అలాంటివి చేస్తారు. కాకపోతే నేనైతే అలాంటిది ఏం చేయను, ఎందుకంటే సింగిల్ పాదం అనేది మిషన్కి సెట్ అవ్వట్లేదు. అందుకనేసి దారం పెట్టి కుట్టకుండా ఈ విధంగా కుట్టడం అయితే చేస్తున్నాను. కానీ చాలా బాగా వస్తుంది, పైపింగ్ నీట్గా వస్తుంది. మనం దారం పెట్టి కుట్టినట్టే వస్తుంది, అంటే దోరి పెట్టి కుట్టినట్టే వస్తుంది. చాలా నీట్గా మీకు ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది కదా, చూడండి ఈ విధంగా అయితే వస్తుంది. చూడండి ఇలా మడత పెట్టేసి ఈ విధంగా అయితే మనం దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. కరెక్ట్గా ఏంటంటే ఈ పైపింగ్ మడత పెట్టిన చోట మనకి బ్లౌజ్ పైన కుట్టు పడాలి, పైపింగ్ పైన పడకూడదు. చూడండి ఈ విధంగా కుట్టు అనేది చూడండి మనకి బ్లౌజ్ వైపు మాత్రమే పడేటట్టు చూసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇలా మడత పెట్టేసుకుంటూ ఇలా రౌండ్గా ఇలా షేప్ తిరిగే చోట కూడా ఇంకొకటి ఏంటంటే కట్స్ ఇచ్చుకుంటారు. అలా కట్స్ ఇచ్చుకునే అవసరం ఏం లేదు. మనం క్రాస్ పట్టి తీసుకుంటాం కదా, అంటే క్రాస్లో తీసుకుంటాం కదా పైపింగ్ క్లాత్. అలా పైపింగ్ క్లాత్ కూడా ఎలా క్రాస్గా కట్ చేసుకోవాలి ఈజీగా ఒకటేసారి మనకి అని అనేది కూడా ఆ వీడియో కూడా నేను పెడతాను, అది కూడా ఒకసారి చూడండి. మీరు కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము నా దగ్గర అయితే నా ఛానల్లో చాలా టిప్స్ ఉన్నాయి, ఒకసారి మీరు చెక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. చాలా ఈజీ వేలో చాలా తక్కువ టైంలో మీకైతే నేను వివరించడం అయితే జరిగింది. చూడండి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మనకి ఎంత కరెక్ట్గా బ్లౌజ్ ఉందా లేదా అనేది చూసేసుకున్న తర్వాత చూడండి హ్యాండ్స్ అవన్నీ సెట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ సెట్ చేసుకుంటే సరిపోతుంది.
హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఉక్స్ కాజాలు కుట్టేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది. నేనైతే వీడియోలో 10 మినిట్స్లో చూపించాను. మనకి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే చాలా ఈజీ వేలో త్వర త్వరగా అయిపోతుంది. చూడండి బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ అనేది.